Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. రక్షాబంధన్ అంటే ఒక అన్న చెల్లి మాత్రమే కట్టుకునే రక్షాబంధన్ కాదని, రక్షాబంధన్ అంటే ఇది అందరికీ ఒకరి రక్షణ కొరకు కట్టే బంధమని తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్ అన్నారు. శనివారం తాండూరు పట్టణంలోని శ్రీకృష్ణవేణి టాలెంట్ స్కూల్ యాజమాన్య విద్యార్థులు రక్షాబంధన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా తాండూరు మున్సిపల్ కార్యాలయంలోని ఉన్న అధికారులతో పాటు ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా ప్రభుత్వంలో పనిచేసే అధికారులకు విద్యార్థులు రాఖీ కట్టి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ప్రజలకు సేవ చేసే ప్రజాప్రతినిధులు, అధికారులు ఎల్లప్పుడూ ప్రజలకు రక్షగా ఉంటారు. కాబట్టి ఈ రక్షాబంధన్ రోజు రాఖీలను అధికారులకు, ప్రజాప్రతినిధులకు కట్టడం జరుగుతుందని రాఖీ యొక్క విశిష్టతను వివరించారు. అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న మరియు కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్ మాట్లాడుతూ రక్షాబంధన్ యొక్క విశిష్టత అలనాటి పురాణ కాలం నుండి వచ్చిన రక్షా కవచమని అన్నారు. రామాయణ మహాభారతంలో కూడా రక్షాబంధన్ యొక్క విశిష్టతను తెలియజేయడం జరిగిందని అన్నారు. ఒక అన్నయ్య చెల్లెలే రాఖీ కట్టుకోవడం కాదని, ప్రతి మనిషి తనకు కావలసిన వ్యక్తికి రక్షగా నిలబడడమే ఈ రక్షాబంధన్ యొక్క విశిష్టత అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో Krishnaveni talent school chairman Vishnuvardhan Reddy, correspondent Sarvananda Reddy, director Jayavardhan Reddy, principal Ramesh Kumar తదితరులు ఉన్నారు.
Chairperson, chairperson of the right. I will noticed uh, before and now how the roads, how that everything, and sir also very strict. Okay, because of them, okay, their guidance, everything out out there is very clean and neat, right? So also keep our surroundings clean and neat, right? So this is the okay municipal office. So this Madam Chambers chairperson. So she is a uh, inspiration to us, especially for women. Okay.
బలి చక్రవర్తిని ఓడించడానికి ఇంద్రుడి భార్య అయినటువంటి శచీదేవి తనకి రక్ష కట్టి మన బలి చక్రవర్తిని ఓడించడానికి పంపించింది. అంటే ఆ రక్ష అన్న చెల్లెలు అక్క తమ్ముడు అని కాకుండా మన అమ్మ కానీ భార్య కానీ ఎవరైనా కట్టొచ్చు. కట్టి వాళ్ళ రక్ష కోసం మనము ఈ రక్ష తెలియజేస్తున్నాను. అలాగే కులమతాలకి భేదం లేకుండా ఈ రక్ష ఎవరైనా కట్టుకోవచ్చు. అలెగ్జాండర్ ప్రేయసి అయినటువంటి రుక్సానా పురుషోత్తముడికి రక్ష కట్టింది. అలెగ్జాండర్ వదిలేసిండు ఏమి చంపకుండా. అంటే ఆ రక్షకి ఎంత మనకి ఆ ఆ రక్ష వల్ల ఎంత ఉంది అనేది మనం కూడా చూడాలి. ఆ రక్షాబంధన్ వల్లనే ఆయన ప్రాణం కూడా నిలిచింది. అలాగే హుమాయూన్ చక్రవర్తికి రాణి అయినటువంటి కర్ణావతి అన్నా చెల్లెలు రక్షాబంధన్ కట్టుకోవడంతో పాటు మనకు ఎవరైతే, ఈవెన్ నేను చెప్పుకోవాలంటే ఈ ఫోర్ ఇయర్స్ లో నేను ఎన్నో తట్టుకుంటున్నటువంటి ఇష్యూస్ లో కూడా మా కృష్ణవేణి టాలెంట్ స్కూల్ కట్టిన రక్షని నాకు ఇప్పటి వరకు కూడా తీసుకొచ్చిందని కూడా నేను తెలియజేస్తున్నాను. అంటే ఈ రక్షాబంధన్ అనేది ఒకరికొకరు ఎవరైనా కట్టుకోవచ్చు, అన్నా చెల్లెళ్ళనే కాదు. మనం ఎవరి వెల్ విషర్స్, మనం ఎవరిని కోరుకుంటున్నాం, ఎవరు వాళ్ళ రక్షగా రక్ష మంచిగా ఉండాలనేది ఒక రక్షణతో ఉండాలనే ఉద్దేశంతో రక్షాబంధన్ జరుపుకుంటాం. కాబట్టి కుల మతాలకు అతీతంగా మనం ఒకరు మంచి కోరే వాళ్ళము, ఒకరు మంచికి ఖచ్చితంగా రక్షాబంధన్ కట్టి వారికి వారి మనసును దోచుకొని, అలాగే ఒకరికొకరు మనమందరం రక్షణతో ఉండి మన దేశానికి కూడా రక్షణతో కల్పించాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరికి కూడా నేను అడ్వాన్స్ హ్యాపీ రక్షాబంధన్ తెలియజేస్తూ wish you all the best. మీరందరూ టెన్త్ క్లాస్ లో top.
Thank you ma'am. Thank you. Thank you. Thank you ma'am.
Wish you best of luck beta.
Thank you ma'am.
Right, sir. Yeah, now, Anushu, you can come and beside madam and you can speak for two lines.
Look here, sir. ఇక్కడ చూడమ్మా.
Logo forgotten.
అన్నా, ఒకసారి ప్రభాకర్
మీరు మాకు రక్ష, మేము మీకు రక్ష, మనమంతా దేశానికి రక్ష.
అన్నా, ఇక్కడ.
మనకు జీవితాన్ని ఇచ్చేవారు తల్లిదండ్రులైతే, మనకు జీవితాంతం తోడుండేవారు తోబుట్టినవారు. కలిసి పుట్టి, కలిసి పెరిగి, కలిసి బాధను బాధ్యతను పంచుకునే ప్రతి అక్కా చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు రాఖీ పండుగ శుభాకాంక్షలు. మీరు మాకు రక్ష, మేము మీకు రక్ష, మనమంతా ఈ దేశానికి రక్ష. ధన్యవాదాలు.
టాలెంట్ స్కూల్స్ స్టూడెంట్స్ కానీ యజమానులు కానీ ఉపాధ్యాయులు, మరి ఈరోజు రక్షాబంధన్ సందర్భంగా మరి మా మున్సిపల్ మున్సిపల్కి వచ్చి మా మున్సిపల్ చైర్మన్ గారికి మాకు మరి రాఖీ రాఖీ కట్టడం మేము చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే విద్యార్థిని దేశంలో భవిష్యత్తు బాగుపడాలంటే ఆడపిల్లలే ముందు ఆడపిల్లలకి రక్షణ ఉండాలి. ఎందుకంటే నిన్న చూసాం, కలకత్తాలో ఒక డాక్టర్ కూడా మహిళా డాక్టర్పై ఇలా అగత్యాలు చేయడం మన దేశంలో ఎటు పోతుందనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఆడపిల్లలకు రక్షగా, విద్యార్థుల రక్షగా మేముంటాం, వారు మాకు రక్షగా ఉంటారు. తప్పకుండా ఏ దేశంలో ఎక్కడైనా అమ్మాయిలపై అగాత్యాలు చేస్తారు, మేము రక్షగా ఉండాలని చెప్పేసి ఈరోజు ఒక అన్నగా నాకు రాఖీ పట్టడం చాలా సంతోషకరం.
So every time Uh, okay, sister will tie the Rakhi to the brother, and uh, then brother will uh, give a promise that I will be there, I will be in every aspect, I will protect you, the brother will say. So there are many incidents are there. Okay, it is our tradition. Our India uh, following this tradition. So our great, it is our great nation, it is our. So our school stands, our school perform all this tradition, right? So I want to say thanks from my school, and also the Congress leader Prabhakar brother also t- said. So we are very happy, sir, to take part in such a things, and our students also got inspiration from madam, from sir, right? So our students also we witness, okay, they are seeing that how the changes are going in the Tandur. So how to make a, how to be uh, make a clean city, right?
And also academic director Devari Jayavardhan Reddy sir, and our social faculty Patkola Chandrasekhar Reddy sir, who made this program success every year. We send us Ramzan, but also Christmas, every function in our school premises. We can know the importance of that festivals, upcoming festivals, what are the upcoming festivals. Before that, our management made a plan. Due to that, we came here, madam. So thank you for.